మంచి అమ్మాయికి మంచి అబ్బాయిలు దొరుకుతారంటే దొరుకుతారు. మంచి క్యారెక్టర్ ఉన్న అబ్బాయిలకి మంచి అమ్మాయిలు, మంచి క్యారెక్టర్ ఉన్న అమ్మాయిలకి మంచి అబ్బాయిలు దొరుకుతారంటే దొరుకుతారు. చాలామంది మీరు నన్ను క్వశ్చన్ చేస్తారేమో, అందరు నువ్వు ఎలా పాయింట్ అవుట్ చేస్తున్నావు, నీకు మంచి అమ్మాయి ఎవరైనా ఉంటే చూపించను నువ్వు నన్ను అడిగితే నేను అడుగుతున్నాను, ఈ జనరేషన్కే కాదు ఎన్ని జనరేషన్లు వచ్చినా మచ్చలేని అమ్మాయి పూర్వకాలం నుంచి ఎవరైనా ఉంది అంటే రెబెక్కా. గుర్తుపెట్టుకో. అమ్మాయిని గురించి మాట్లాడుతుంటే వింతకుంటుంది. ఎందుకో రెబెక్కమ్మ స్టోరీ చదువుతుంటే మనకు ఎవరు గుర్తొస్తారు చెప్పనా? తల్లి అయిన మరీ గుర్తొస్తుంటుంది. మరీ గారి గురించి ఎంత సౌందర్యంగా బైబిల్ రాసిందో, మరీ గారి గురించి ఎంత చక్కటి సాక్ష్యం రాయబడిందో, మరి యొక్క ముంగుర్తుగా రాయబడిన మరొక లేడీ ఎవరు చెప్పండి? రెబెక్కమ్మ. ఆవిడనే కనుక ఈ వ్యాలంటైన్స్ డేస్కి పిలిచి ఇక్కడ నిలబడమ్మా, యంగ్స్టర్స్కి ఏమన్నా మెసేజ్ ఇయ్యమ్మా, ఈ ప్రేమ కావ్యంలో బతుకుతున్న ఈ ప్రేమ పక్షులందరికీ ఏదైనా టెస్ట్ మని చెప్పమ్మా అని చెప్తే ఏమంటది? ఏమంటది? రెబెక్కమ్మ పేరెట్టుకుని పాటలు పాడుతున్నారు ఈ మధ్య. ఏమంటది? ఇసాక్ గారికి ఎదురు చూస్తున్నాను, గుర్రం వేసుకుని వస్తాడు అంటదా? ఎవరన్నా అడగకండి. రెబెక్కమ్మని పిలిచి ఇక్కడ నిలబెడితే ఇస్సాకు ఎప్పుడు వస్తాడని చూస్తున్నాను, ద్వారపూడి బ్రిడ్జ్ మీద చూస్తున్నాను అందో. ఇక్కడ నిలబడి చూస్తే ఏమంటది రెబెక్కమ్మ? ఇక్కడ నిలబడి చూస్తే నీ టెస్ట్ మనీ ఏంటి, నీ లైఫ్లో చెప్పుకోదగ్గ విషయం ఏమైనా ఉందా రెబెక్క చెప్పంటే, ఆ సిస్టర్ ఇలా అంటది, ఏమంటే తెలుసా? నా లైఫ్లో చెప్పుకోదగ్గ విషయం ఏమైనా ఉందంటే నా లిటిల్ ఫింగర్ కూడా ఎవరిని పట్టుకొని లేదు ఇప్పటివరకు, that is my testimony అంటది. నా చిటికిన వేలు కూడా ఎవడ తాకలేదు ఎప్పటివరకు, నా చిటికిన వేలు కూడా. ఏంటే నన్ను కట్టుకోబోయేవాడు తప్ప ప్రేమ, దోమ, చెత్త, చెదారం ఎవడ గాలి కూడా తగలకుండా బతుకుతున్నాను. నన్ను కట్టుకోబోయేవాడికి నేను ఇచ్చే అతిపెద్ద బహుమానం ఏదన్నా ఉంది అంటే నా దేహాన్ని పవిత్రంగా కాపాడుకుని మా ఆయన చేతుల్లో పెట్టడమే నా టెస్ట్ మనీ అంట. అదిరిపోద్దు తన సాక్ష్యం చెప్తే. ఎవడో తెలియదు నాకు, ఎవరో తెలియదు. గట్టిగా తెలిస్తే మా నాన్న తెలుసు, గట్టిగా తెలిస్తే మా అన్నయ్యలు తెలుసు, అసలు మగ పురుగు అంటే నాకు ఎవరు తెలియదు అంటది. ఏ తనకి ఫాలోయింగ్ లేక, ఏ అందంగా లేక, చూడ్డానికి బాగోదా? అసలు బైబిలే చెప్పింది ఏమని తెలుసా? ఆ అమ్మాయి చాలా అందంగా ఉంటుందట. నువ్వు అందంగా ఉన్నావు, నేను అందంగా ఉన్నా అని చెప్పడం కాదు, దేవుడు చేసిన వాడే చెప్తున్నాడు, బైబిల్ దేవుడే చెప్తున్నాడు అమ్మాయి బాగుంటుంది. చేసిన వాడే చెబుతున్నాడంటే దేవుడే అమ్మాయి అందంగా ఉంటుంది అన్నాడంటే నిజంగా రెబెక్కమ్మను ఒకసారి మీరు ఊహించండి ఎంత అందంగా ఉంటుందో. అందగత్తే ఎంతమంది ఫాలోయింగ్ ఉన్నా, ఎంతమంది చూసినా, ఎంతమంది తనకి సైగలు చేసినా, మళ్ళీ అడుగుతున్నాను, కంటి సూపుతో కూడా ఆడి వైపు చూడదు, గుర్తుపెట్టుకో. చాలా మంది గాలిలో ఉంటారు, చూస్తున్నాడా చూస్తున్నాడా లేదా, చూస్తున్నాడు, నేను శ్మశానాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండు.
కాస్త ఏమైనా ఎర్రగా, కాస్త తెల్లగా, కాస్త ఏమైనా చూడడానికి బాగుంటే చాలు. ఎంతమంది చూస్తున్నారు ఇంకా? బస్ స్టాండ్లో నిలబడే వాళ్ళ కబుర్లు అందరు కాదులండి, మళ్ళీ మహిళా సంఘాలతో పడలేం. కొందరు, అందరు కాదు కొందరు. చూస్తున్నాడా, చూసాడా, అటు చూస్తున్నాడు ఇటు చూస్తున్నాడా, నీ వైపే చూస్తున్నాడు అన్న. చూస్తాడు, ఎందుకు చూడ్డు, ఎలా ప్లెయిన్గా ఉన్న డ్రెస్ వేసుకొచ్చాను కదా అన్నారట. నీలాంటి గాలి ఎవ్వరం ఇలా నడుతున్నాను, ఇలాంటి నాసి రకమైన మాటలు ఇలాంటి నడుతున్నాను, చిరాకు చిరాకు. ఈ టైపు యాటిట్యూడ్ అసలు రెబక్కమ్మకి అసలు అస్సలు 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 పట్టించుకోదండి ఆ అమ్మాయి. ఎవడు చూస్తున్నాడో చూడ తన నోటీసులో ఉండదు, ఎవడు వస్తున్నాడు లేదో తన నోటీసులో ఉండదు. ఆ అమ్మాయికి తెలిసిన వర్క్ ఏదైనా ఉందంటే తన ఇంటి వారి కొరకు ఏదో ఒక పని చేయాలంతే. ఏం చేస్తుంది వయసులో ఉన్న ఆడపిల్ల? ఏం చేస్తుంది? రేపో మాపో అత్తింటికి వెళ్తుంది. అత్తింటికి వెళితే అన్ని పనులు నేర్చుకుని వెళ్ళాలి. అమ్మాయి గురించి వాడికి బైబిల్లో బలం ఉంటుంది. ఎలా ఉంటుంది తెలుసు వాడికి బైబిల్లో? ఆ అమ్మాయి కట పురుష స్పర్శ, స్పర్శ అంటే అలా కూడా తెలియదట. పురుష స్పర్శ ఎరగినది, సౌందర్యవతి, చక్కగా ఉంటుంది. ఆ అమ్మాయికి ఇంత అందంగా ఉన్న, ఇంత మృదువుగా ఉన్న అమ్మాయి మరి ఏం చేస్తుంది డైలీ ఇంట్లో ఉండి? ఎంతమంది ఫ్రెండ్ రిక్వెస్ట్లు పెట్టారు, ఎంతమంది కాంటాక్ట్లోకి వచ్చారు, నాకు ఎంత ఉంది ఇన్స్టాగ్రామ్ ఫాలోయింగ్ ఎంత ఉంది, ఇంకా చెప్పండి, కొన్ని ఉన్నాయి కదా యాప్స్, నా ఫేస్బుక్ ఫాలోయింగ్ ఎంత, ఇంకేమున్నాయి చెప్పండి, ట్విట్టర్ ఎంత ఫాలోయింగ్, ఇలాంటిది చెప్పదు. ఎందుకంటే ఇప్పుడు అందంగా ఉన్న ఆడపిల్లలు కూడా ఏం చేస్తారు చెప్పినా, ఈ మాట అంటున్నాను ఏమనుకోకండి, వాళ్ళ నాభి చూపిస్తున్నారు. నాభి ప్లెయిన్ శారీస్ కట్టుకుని ఆ నాభిని కావాలని అట్రాక్షన్ చేయడానికి ఆ నాభిని ఇలా చూపించి, దేనికమ్మా ఆ నాభి అలా చూపిస్తున్నామని పెద్దలు ఎవరైనా అడిగితే వాళ్ళు ఏమంటారు చెప్పినా, ఫాలోయింగ్ కోసం అంట. ఫాలోయింగ్ పెరగాలని ఎక్స్పోజ్ చేస్తున్నారు. ఫ్రంట్ బ్యాక్ చూపించుకున్న అసభ్యకరమైన ఆ యొక్క భంగిమలు చూపిస్తూ దేనికంటే ఫాలోయింగ్ కొరకట. రేపు పొద్దున్న నన్ను అడుగుతున్నాను, పెళ్ళి అవుతుంది పెళ్ళి అవుతుంది, వాడికి ఎలా ఉంటుంది? ఆ నీలాంటి వికారంగా అయితేనే చేసుకుంటాడు. మళ్ళీ చెప్తున్నాను, ఆ నీలాంటి దరిద్రుడైతేనే చేసుకుంటాడు. నువ్వు ఇంత సొసైటీకి ఇంత చూపించిన తర్వాత వాడు నిన్ను ఎలా చేసుకుంటాడు? రేపు పొద్దున చేసుకున్న తర్వాత నీకు పిల్లలు పుడతారు, పిల్లలు పుట్టిన తర్వాత ఎవరు మమ్మీ ఎక్స్పోజ్ చేస్తుందంటే నేనే నేనే ఆ నంది అవార్డు నాదే అంటావా? నువ్వు చూపిస్తే, నువ్వే చూపిస్తే రేపు పొద్దున్న నీ కూతురు చూపిస్తుంది అనుకుంటున్నావా? నువ్వే చూపిస్తే రేపు పొద్దున్న నీ కొడుకు ఇలాంటి పొరంబోకు పనులు చేయరు చేస్తారు. ఇది ఫాలోయింగ్ ఏంటండి అడుగుతున్నాను. ఒళ్ళు సొసైటీలో చూపించుకుంటే దానికి ఫాలోయింగ్ ఏంటండి? ఒళ్ళు చూపించుకుంటే ఆ వచ్చేదాన్ని ఫాలోయింగ్ అనడం ఏంటండి? ఒళ్ళు చూపించుకుంటే ఫాలోయింగ్ ఏంటి? బ్రెస్ట్ చూపిస్తున్నారు, నాభి చూపిస్తున్నారు, టైస్ చూపిస్తున్నారు, బ్యాక్ ఏదైతే ఉందో ఇవంతా బ్యాక్ ఫ్రంట్ చూపించుకున్నవన్నీ చూపిస్తున్నారు. ఎవరికి చూపిస్తావు? రేపొద్దు నీకు పెళ్ళి అయితే నీ భార్యకి, నీకు పెళ్ళి అయితే నీ భర్తకి, వారికి చూపించుకోవాల్సిన సొసైటీకి చూపించడం ఏంటి? ఆడెవడో ఉంటాడండి, సొక్క ఇప్పేసే కూర్చుంటాడు ఎప్పుడు రీల్స్లో.
అంటే ఇప్పుడు ఈ పోటీగాడిని చూసి ఎక్కడ మీ దేవురని 4 మెసేజ్లు పెడితే అక్కడ ద్వారపూడి బ్రిడ్జి వెనకాల ఉంటామని చెప్పాలి. ఇప్పుడు వీడు రకరకాలు నడుతున్నాడు, ఇదే నడుతున్నాడు, ఇదే ఎక్స్పోజ్, ఏదో రకమైన యాటిట్యూడ్ వచ్చింది. కానీ ఇలాంటి వాళ్ళందరికీ చెల్లని కొడుతుందండి చెంప మీద ఈమె సాక్ష్యం. ఎలాంటి సాక్ష్యం చెప్తారు చూడండి, అసలు ఎక్కడ ఎవరిని దరిదాపులు కూడా రానివ్వదు. ఏం చేస్తుంది అమ్మాయి? ఇంట్లో ఉండి 24 hours Facebook open చేయదు. ఏం చేస్తుంది అమ్మాయి? స్టేటస్లు పెట్టుకుంటూ ఉండదు. రిబెక్కమ్మ ఇంట్లో ఉండి ఏం చేస్తుంది? ఇలాగో ఫోటో ఇలాగో ఫోటో దిగుతున్నారు ఈ ఫోటోలు అన్నీ వంకరగా తీసుకున్న ఫోటోలు ఎక్కువైపోయినాయి ఈ మధ్య. తినంగా చూసుకోరు, ఇలా వంకరగా చూసుకుని అదొక ఫోటో ఇదొక ఫోటో, ఈ ఫోటోలన్నీ స్టేటస్లో పెడతారు. ఎంత ఖాళీగా ఉన్నారో, ఎంత ఖాళీయో. ఏలేంత ఖాళీగా ఉన్నారంటే దానికి మళ్ళీ లైక్ చేసి కామెంట్ చేసి వాళ్ళు ఎంత ఖాళీగా ఉన్నారో. ఎక్కడ అని అడిగారంట. అప్పుడు ఈవిడందట అక్కడ అందంట. ఎక్కడ అడుగుతున్నాను ఈ స్టేటస్లో తిరుగుతాను, పని పాట లేకుండా ఉండదు ఈ పిల్ల. కాస్త అందంగా ఉంటున్న అడుగుతాను, ఇంకా మెరుగులు దిద్దడానికి పేడ రాసుకుని అది రాసుకుని ఇలాంటివి ఏమీ లేవండి ఆ అమ్మాయి దగ్గర. ఆ అమ్మాయి ఏం చేస్తుంది? చక్కగా ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది. అమ్మాయిని చూస్తే చిన్న పెద్ద ఎంత చక్కగా ఉందో తన ప్రవర్తన అందరూ ఇష్టపడతారు. కానీ అలాంటి అమ్మాయి ఇంట్లో ఉండి ఏం చేస్తుందంటే ఇంట్లో పనులన్నీ చక్క పెడుతుంటుందంట. అది కదా అసలైన అందం అంటే. ఆడపిల్లకి అసలైన అందం ఏంటో తెలుసా? తన ఇంట్లో పనులన్నీ చేస్తుంటుంది, తన ఇంట్లో పనులన్నీ చేస్తుంటుంది. ఎక్కడో దూరాన్న బావి ఉందట, ఆ బావి దగ్గరకు పోయి ఉదయ సాయంకాలం వేళ నీళ్ళు తెస్తుందట. తన ఇంటి వారికి తాగడానికి నీళ్లు తెస్తుంది, తన ఇంటి వారికి కావలసిన ఆహార వస్తువులన్నీ సమకూరుస్తుంది. ఎందుకంటే ఆడపిల్లకు ఉండాల్సిన గుణగణాల్లో మంచి గుణగణాలు ఏంటో తెలుసా? ఇంటి వారికి అంది రావాలి, ఇంట్లో ఏదో ఒకటి పని చేయాలి, ఎమ్మెల్యేలా తిరగకూడదు, ఇంట్లో ఏదో ఒక పని చేయాలి, ఆ పనికి తగ్గట్టుగా వ్యవహరించాలి, పనులు నేర్చుకోవాలి. ఈరోజు అడుగుతున్నాను, ఈరోజు పనులు వచ్చిన ఆడపిల్లలు ఉన్నారా? ఏమంటుతావే రేపు వెళ్ళి మీ ఆయనకనంటే అప్పుడు అందంట, యూట్యూబ్ ఉందిగా అందంట. యూట్యూబ్లో చూసి ఈ ప్రయోగాలన్నీ ఎవడి మీద చేస్తావు? ఆడి మీద చేస్తావు. ఆడిని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు, ఏమైపోలాడు? నీ వంటలు తినాడు, శిలాలు పెట్టాడు. యూట్యూబ్లో చూసి ఉంటుందట, గూగుల్లో చూసి ఉంటుందట, ఎక్కడ చూసి ఉంటుందో అడుగుతాను. రెబకమ్మని చూడు, రెబకమ్మని చూడు. రెబకమ్మని చూస్తే ఆశ్చర్యకరమైన మాట చూడండి. అమ్మ ఇంటి పనులు చేస్తుంది, ఎంత చక్కగా ఉంది. ఎండను పడొస్తుందో గాలి తగులుతుందో అంటే తను ఎక్కడ చూడండి ఎంత అందంగా ఉన్నా నా అందం చెదిరిపోద్దేమో ఇలాంటి ఫీలింగ్స్ ఏమీ లేవు. ఎండ వాన ఎన్నున్నా తన ఇంటి వారి దాహం తెచ్చడానికి ఆ కడవ పట్టుకొస్తుంది. ఆ టైంలో ఆ పెద్ద ఆయన ఆ అమ్మాయిని చూశాడు. భుజాల మీద పెట్టుకుని వచ్చేప్పుడు నా భుజం అంతా కందిపోద్దేమో, నా స్కిన్ పాడైపోద్దేమో, అసలు ఇలాంటి నాసిరకమైన మాటలు ఆమె దగ్గర ఉండవండి.
అందం కోసం ఆలోచించే అమ్మాయి కాదు. అందరూ అంటే తన ఇంట్లో ఉన్నవారు అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆలోచించే చక్కటి అమ్మాయి. ఈ అమ్మాయిని బేస్ చేసుకుని నేను క్వశ్చన్స్ అడుగుతున్నాను, ఏమనుకోకండి. ఒకవేళ అనుకున్నా పర్లేదు, మారు మనసు పొందండి. అమ్మాయిని బేస్ చేసి అడుగుతున్నాను. చదువుల పేరుతో ఈ అమ్మాయిని చూస్తే మనకేమర్థం తెలుసా? తన భుజాన్ని తాకింది ఏదన్నా ఉందంటే కడవ. ఈరోజు చదువుల పేరుతో నీ భుజాలు రాసుకుంటూ తిరుగుతున్నది ఎవరితో? భుజాలు రాసుకుంటూ తిరగడం ఎక్కువైపోయింది. ఉద్యోగం పేరుతో పురుషుల దేహాలు స్త్రీలకి, స్త్రీల దేహాలు పురుషులకి తగులుకుంటూ తిరుగుతున్న కొందరు ఎక్కువైపోయారు. ఉండేవాళ్ళు నిష్టగా ఉండేవాళ్ళు ఎలా ఉన్నారులండి? సరదా సరదాగా రెబెక్కమ్మ దగ్గరికి వెళ్ళి ఎవరైనా సరదాగా ఇలా అడిగారు అనుకోండి, సరదాగా ఇలా అడిగారు అనుకోండి, డైలాగులు ఎక్కువైపోయినాయి యంగ్స్టర్స్కి. ఈ రోజు స్టేటస్లు ఎక్కువ ఉంటుంది ఆ డైలాగ్. నేను ఇంటర్ చదువుతున్న నుంచి ఉంది, ఇప్పుడు ఉంది ఆ డైలాగ్. శారందా లేదా ఈ రెబెక్కమ్మ దగ్గరికి వెళ్ళి సరదాగా ఈరోజు స్పెషల్ డేగా, దీనికి 7 రోజులు ఉంటాయి, నేను ఇష్టానికి చెప్పట్లేదు, కానీ ఈ రోజు ఈ 14వ రోజుకి ముందు ఇంకొక 7 రోజులు ఉంటాయి. అంటే ప్రపోజ్ చేసే డే ఒకటి, టీ తాగే డే ఒకటి, తర్వాత మళ్ళీ ఇద్దరు పార్కులో కూర్చునే డే ఒకటి, ఆ తర్వాత హగ్గింగ్ డే ఒకటి, ఆ తర్వాత ఇలాగ 7 డేస్ అయిన తర్వాత లాస్ట్ డే డిసైడ్మెంట్ డే అనమాట, అదే 14వ డే. ఇవన్నీ జరిగితే ఇందులో ఒక 4వ రోజు 3వ రోజు వస్తుంది. అందులో 3వ రోజు ఏంటి చెప్పినా టీ తాగే డే. ఇద్దరు రెస్టారెంట్కి వెళ్ళి టీ తాగుతారు అనమాట. ఏంటి అదేదో టీ ఉంటుంది పనికి క్వాలిటీ, ఆ టీ పెట్టుకుని టీ తాగుతారు. అప్పుడు సరదాగా వెళ్ళి ఏమంటారంటే స్టేటస్లు అప్పటి నుంచి ఇప్పుడు పెడతారు. ఆ స్టేటస్ చెప్పినా కుదిరితే 4 మాటలు కప్పు కాఫీ అన్నారట. ఇదే డైలాగ్ ఆవిడ దగ్గరికి వెళ్ళి చెప్పానుకో, కప్పు కాఫీ కాదు ఖాళీ కప్పు కూడా తేనంటది. ఎవరు చెప్పండి, నువ్వు ఎవడరా నువ్వు అని అడుగుతుంది. నువ్వెవర్రా, టీ కప్పు కాదు ఖాళీ కప్పు కూడా వద్దు, ఎవడు నువ్వు దేవలం, నువ్వు గట్టిగా ఇంకోసారి తిరిగాడు మా పేరెంట్స్ కంప్లైంట్ చేస్తానంటారు. ఆడపిల్లకు ఉండాల్సిన బ్యూటీ అని చెప్తున్నా, నీ వెనక ఏదన్నా ఫాలోయింగ్ ఉంటే నువ్వు పట్టుకెళ్ళి నీ పేరెంట్స్ నోటీస్లో పెట్టాలి. నేర్చుకోండి, ఏదన్నా తెలిస్తే వాళ్ళ నోటీస్లో పెట్టాలి. పెట్టకుండా కవర్ చేయకు, చెప్పాలి వాళ్ళకి. పలానోళ్ళు వస్తున్నారు, పలానోళ్ళు వెళ్తున్నారు, పలానోళ్ళు ఫాలో అవుతున్నారు మమ్మీ, పలానోళ్ళు వస్తున్నారు డాడీ, ఇలా జరుగుతుంది మమ్మీ, నేను కాలేజీకి వెళ్తున్నప్పుడు ఆ బస్ స్టాండ్ దగ్గర నిలబడుతున్నారు, సైకిల్ చేస్తున్నారు. చెప్పాలి. ఉత్తమ అమ్మాయికి ఉండాల్సిన లక్షణాలు ఇవే. నువ్వు మురిసిపోకు, నువ్వు మురిసిపోయావంటే త్వరలోనే తీసిపోతాడు వాడు, గుర్తుపెట్టుకోండి. వెనక వెనక వస్తున్నాడు అనగానే, వెనక వెనక వస్తున్నాడు అనగానే పెద్ద నువ్వు ఇంకా ఇంకా ఈ మాటలు లైవ్ వెళ్తుంది లేదు, చాలా గట్టిగా చెప్తున్నాను నేను. ఇలాంటివన్నీ నేను ఎందుకంటే అదే లోకువా, అదే లోకువా చెప్పకూడదు. నువ్వు అసహించుకో. ఎక్కువ ఓవర్ చేసాడంటే ఇంట్లో పేరెంట్స్కి చెప్పు, ఇలా జరుగుతుందని చెప్పు. నువ్వు చెప్పకుండా కప్పావో అదే ప్రమాదాలకు దారితీస్తుంది. రెబెక్కమ్మ దగ్గర ఇలాంటి యాసాలు, ఇలాంటి చిల్లర పనులన్నీ కుదరదుగా కుదరదట. అందుకే అమ్మాయికి ఒక విషయం తెలుసు, ఏమన్నా 4 మాటలు, 4 మాటలు అసలు ఎవడరా నువ్వు అని అడుగుతాను. టీ తాగడానికి వెళ్దామంటే అంటది, నువ్వెవడరా టీ తాగడానికి అని అడుగుతుంది. నువ్వెవడో నాకు తెలియదు, అసలు నువ్వు నా దగ్గర రావాల్సిన అవసరం లేదు, అసలు నీతో ఇలాంటి కమ్యూనికేషన్ నేను పెట్టుకోనగాక పెట్టుకోనని చెప్తాను.